హాయ్ అందరికీ, welcome to our channel. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా పిల్లలకైతే రెగ్యులర్గా షూస్ వేస్తుంటాం కదా, మనం రెగ్యులర్గా పిండకుంటే మాత్రం పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పి పిండుతూ ఉంటాము. బకెట్లో నానబెట్టి మనం బ్రష్తో కానీ పిండినామంటే తొందరగా పాడవుతాయి. నేను చెప్పిన ప్రాసెస్లో అయితే మీరు ఫాలో అవ్వండి, ఎక్కువ రోజులు కూడా వస్తాయి పాడవకుండా. సో ఇంకా కొత్త వాటిలో కూడా ఉంటాయి. నేను చూపించిన వీడియోలో బ్లాక్ షూస్ చూసారంటే నేను లాస్ట్ ఇయర్ అలాగే చేసేదాన్ని. సో తొందరగా పాడయ్యాయి. నేను కూడా ఇలాగే వీడియోలో చూశాను. సో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే వీడియో చేస్తున్నాను. మీ రిలేటివ్స్ కానీ ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ ఉంటే ఎవరికైనా షేర్ చేయండి. సో నలుగురికి యూజ్ అవ్వాలని చెప్పేసి నేనైతే వీడియోస్ చేస్తున్నాను. నా వీడియోస్కి అయితే చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా కావాలి. సో నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీకు యూస్ఫుల్ వీడియోస్ నేనైతే సెండ్ చేయాలని అయితే నేను చాలానే ట్రై చేస్తున్నాను. సో ఇంకా చూసారు కదా, ఈ విధంగా స్టిక్కర్స్ కూడా వాటర్లో ఎక్కువసేపు ఉంచితే ఖరాబ్ అవుతాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్టిక్కర్స్ ఊడడము, షూస్ లూజ్ అవ్వడము ఇలాంటివి కూడా అవుతుంటాయి. సో నేను చెప్పిన ప్రాసెస్ అయితే మీరు ఫాలో అవ్వండి. మనకు టూత్ బ్రష్ ఉంటుంది కదా ఇంట్లో, ఖరాబ్ అయినవి అయితే పడేయకుండా మనకైతే చాలా యూజ్ అవుతాయి. సో ఈ విధంగా మనకు సోప్ తీసుకొని వాటర్లో డిప్ చేసుకుంటూ ఈ విధంగా అయితే రబ్ చేసుకోవాలి మొత్తము. సో ఇంకా ఈ విధంగా రబ్ చేసుకున్న తర్వాత మన క్లాత్ ఉంటుంది కదా, వెజ్ క్లాత్తో అయితే తుడుచుకున్నామంటే ఇట్లా మొత్తం వాటర్ లేకుండా అయితే తుడిచేసినామంటే మొత్తం వైట్గా అయితే అయిపోతాయి చూడండి. ఇంకా మనకు వాటర్ కూడా ఎక్కువ యూజ్ ఉండవు ఇక్కడ, తొందరగా వైట్ కలర్ వస్తుంది, తొందరగా పని కూడా అయిపోతుంది మనకి ఈజీగా. పిల్లలు ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళకి హోంవర్క్ చేయించడం, వాళ్ళకి తినిపించడం, స్నాక్స్ చేయడం ఇలాంటి టైం కూడా మనకి సరిపోదు. సో రోజు మనం పిండాలి, అవి ఆరాలన్నా కానీ ఈ వర్షాకాలంలో అయినా చలికాలంలోనైనా చాలా కష్టమైతే అవుతుంది. మనం ఎంత ఫ్యాన్లో పెట్టినా కానీ ఆరవు. సో ఈ విధంగా మనం చేసినామంటే మనకు వన్ అవర్లోనే మొత్తం డ్రై అయిపోతాయి షూస్ కూడా. చూసారు కదా, మొత్తం ఇలాగే మనం బ్రష్తోనైతే రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేసుకున్నామంటే కొత్త కొత్త షూస్ కొన్నట్టే ఉంటాయి. సో ఇంతే అండి, సింపుల్గా అయితే మనం షూస్ని అయితే వాష్ చేసుకోవచ్చు. ఇంకా మన హస్బెండ్ భర్తలవి కూడా షూస్ ఉంటాయి కదా, అవి కూడా మనం ఈ విధంగానే ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చు. లోపల మనకు షూస్ లోపల కూడా పిల్లలకి స్మెల్ వస్తుంది కదా, అవి ఎలా అని మీరు అనొచ్చు. ఈ బ్రష్ తోటే మనం లోపల కూడా రబ్ చేసుకోవచ్చు. రబ్ చేసుకొని క్లాత్తో తుడిచినామంటే మొత్తం క్లీన్ అయిపోతుంది, స్మెల్ కూడా రాకుండా. కంఫర్ట్ వాటర్ ఉంటాయి కదా, దాంతో స్ప్రే చేసి కూడా మనం తుడుచుకోవచ్చు, స్మెల్ కూడా లేకుండా పోతుంది. గాలి కూడా మనం పెడతాం కదా. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, కొత్త దానిలానే కనిపిస్తుంది కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కామెంట్ చేయండి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో. చూసారా, మొత్తం షూస్ అయితే అయిపోయాయి. నేను అన్ని షూస్ అయితే క్లీన్ చేస్తూ చూపించలేను. సో నేను ఈ విధంగా ఒక షూస్కి అయితే నేను రబ్ చేసుకుంటూ చూపించాను. చూసారు కదా ఎంత బాగా అయ్యాయో. మా అబ్బాయి అయితే మరి మా పాప కన్నా మా అబ్బాయి ఎక్కువ షూస్ని అయితే మాపుకొస్తూ ఉంటాడు, మొత్తం మట్టిలో ఆడడానికి ట్రై చేస్తుంటాడు. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్లాక్ స్కార్ఫ్ మార్క్ అయితే అది బాగా గట్టిగా గీతలు పడ్డాయి కాబట్టి అది పోదు, మురికి మాత్రం పోతుంది. సో చూసారా ఎంత బాగా అయ్యాయో.